ప్రసాద్ గారికి, ఆర్టీఓ గారికి, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి, కూటమి నాయకులకి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్, మండపం నిర్వహణ దాదాపు 30 సంవత్సరాల నుండి చేస్తూ వస్తున్నాము. మరి మండపం నిర్వహించేటప్పుడు మాకి ముస్లిం సోదర సోదరీమణులంతా కూడా సహకరిస్తున్నారు. అంతా కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా సార్, మండపం నిర్వహించేటప్పుడు అనుమతులతో కూడుకున్నటువంటి కొన్ని అనుమతులు పోలీసు వారు, మరి అలాగే మున్సిపాలిటీకి సంబంధించి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి అధికారులు కూడా కొద్దిగా సహృదయంతో ఆలోచించి కొద్దిగా చలానా కట్టమని కొద్దిగా చేస్తుంటారు సార్. ఈ మధ్యకాలంలో వర్షాలు వచ్చి కూడా అక్కడక్కడ చందాలు మండపం నిర్వాహకులకి రావడం లేదు. కనుక అది ఏదైతే మీరు చలానా కట్టమంటారో ఆ ఫీజు కూడా కట్టలేని పరిస్థితుల్లో చిన్న చిన్న పిల్లలు, అందులో వినాయక చవితి అంటేనే చిన్న పిల్లలకి ప్రతీక సార్. చిన్నపిల్లలు చాలా ఉత్సాహంగా పెట్టుకుంటుంటారు. వాళ్ళు 500, 1000 రూపాయలు పెట్టాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. కనుక సహృదయంతో ఆలోచించి గౌరవ సభా అధ్యక్షులు శాసనసభ్యులు గారు ఒకసారి ఆలోచించాలంటే చిన్నపిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి. కదిరి సైనికుడు, సేవకుడు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా సహృదయంతో ఆలోచించి ఏదైతే మండప నిర్వాహకులకి అనుమతులతో కూడుకున్నటువంటి కొద్దిగా వెసులుబాటు కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
ముఖ్యమంత్రి గారి గొప్పతనం, మనం అందరం ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తాం.
ఒక్క పైసా వసూలు చేసేది లేదు. Single window.
పోవాలనేటువంటి నాదొక్కటే కాదు, దాదాపు ఒక 20 విగ్రహాలు పూల బజార్ కావచ్చు, అదర్స్ కొంతమంది ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు పోవాలని ఉంటుంది సార్. దేవస్థానం ముందర పోయే మాకు అనుమతి వేయాలంటే లాస్ట్ ఇయర్ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి అలాగే పార్థాన్నకు కూడా చెప్పాం, ఆయన దగ్గరుండి పంపించాడు. కనుక ఆడ కొద్దిగా కొత్త కొత్త పోలీసులు వస్తారు కాబట్టి వాళ్ళకి అవగాహన లేనితో అక్కడ పంపి కూడా స్ట్రైట్ పంపిస్తారు సార్. మా ఇంట్లో అక్కడ ఉన్న విగ్రహం అక్కడ ఉంది, అందరూ పోవాలని ఆశిస్తారు కాబట్టి ఆ వెసులుబాటును కూడా ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి మాకు ఆ అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను సార్.
వాళ్ళకి గతంలో కొన్ని ఏదైతే పోతా ఉంటాయో వాటిని పోకుండా అడ్డుకుంటారు. అప్పుడు పిల్లలు కూర్చుంటారు, అనవసరమైన టెన్షన్ అది. అది నాలుగు విగ్రహాలు మామూలుగా ఇట్లా వచ్చేది అలౌ చేస్తారు. పోయేటప్పుడు ఆ నాలుగు విగ్రహాలు మాత్రం చేస్తారు. వస్తుంది మామూలుగా అక్కడ నుంచి ఇటు తీసుకొస్తారు. ఆ బజార్లో ఉండేది ఆ పిల్లోడు చెప్తానికి కూడా ఆ బజార్లో ఉండేది. చౌక్లో దాని ఇటు వస్తుంది. చౌక్లో దాని వచ్చే విగ్రహాలని బయటికి పంపించేసి మళ్ళీ పోయేటప్పుడు మసీద్ దగ్గర నుంచి ఆ పక్క పోయేటప్పుడు పెద్ద విగ్రహాలు మాత్రం నాలుగు విగ్రహాలు అలౌ చేస్తారు. అది మామూలుగా మనం పెట్టుకునే కట్టుబాటు.
మనకు చౌక్లో దాన ఏ విగ్రహాలు ఉన్నాయో వాటిని ఎగ్జిట్ దీని ప్రొసెషన్ లేక పంపిస్తాము.
పొజిషన్ లేక పంపించండి.
ప్రొసెషన్ పంపించేది పంపించేసి ఏదైతే పెద్దది హైట్ ఎక్కువ ఉన్న 4 విగ్రహాలు మనం రాసుకున్న దాని ప్రకారం 4 మాత్రం ఇట్లా పంపించాం. రైట్.
సార్ పోయేటప్పుడు తేరుముక్కల నుంచి వస్తుంది, రిటర్న్ వచ్చేటప్పుడు దేవుల బజార్ నుంచి పోతుంది సార్. లాస్ట్ టైం వచ్చి పోలీసు వాళ్ళు పోకుండా చేసినారు సార్. మా వీధిలో తిరువీధిలో తిరగాల్సింది కంపల్సరీ బొమ్మ తిరగాల సార్. మా వీధి ఆడవాళ్ళంతా అక్కడే ఉన్నారు సార్, ఆచార్లు వాళ్ళంతా పోనీకుండా చేసినారు సార్. లాస్ట్ టైం చాలా ఇబ్బంది పడినాం సార్.
ఈ చౌక్లో మీరు నోట్ చేసుకోండి.
దేవస్థానం ముందర నుంచి పంపించాలి సార్.
మాట ఇచ్చిన పోలీసు వాళ్ళకి మీరందరూ పిల్లలు డిమాండ్ చేస్తున్నారు. పోయినసారి 7 రోజులు అడిగినారు. దాన్ని కాళ్ళు కట్టుకొని చేతులు పట్టుకొని కింద మీద పడి అందరూ కలిసి అధికారులు మేము అంతా కలిసి ఆ 7 దినాలకి ఒక లెక్కకు తెచ్చినాము. ఎప్పటికప్పుడు మీకు మంచి చేస్తూనే వస్తున్నాము. మీరు విగ్రహాల గురించి అడిగితే కూడా ఇప్పుడు దాన్ని పెట్టద్దని నేను, ఎందుకంటే మనం తిరువీధులు వెడల్పు చేసుకుంటే ఆ రోజు ఈ సమస్యలు ఏంటి ఉండవు. అంతవరకు కూడా మీరు అటువంటి పరిస్థితులు పెట్టద్దు. గతంలో ఏదైతే ఉందో అదే పద్ధతిలో పోదామని చెప్పినాను. ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, రెచ్చగొట్టద్దు అని నేను చెప్పిన. మీరు కూడా ఏమంటే అర్లీగా మీరు ఒక టైం షెడ్యూల్ ఫిక్స్ చేసుకోండి. 12 గంటలు,
అంటే మాకు 7వ తేదీ 8వ తేదీ రాకముందే నిమజ్జనం అయిపోతే మేలు.
12 గంటలు 8వ తారీఖు ఉదయం 12 గంటల 1 నిమిషం కంటే ముందు, 7వ తారీఖు 11 గంటల 55 నిమిషాలకి నిమజ్జనం అయిపోల్లా.
రాత్రి
రాత్రికల్లా.
మీరు సహకరించాలి అందరూ. ఇది మన బాధ్యత, వాళ్ళ బాధ్యత కాదు.
సార్ చిన్న సబ్మిషన్, పోలీస్ తరఫున సబ్మిషన్ సార్. సార్ మాకు సాధారణంగా లాస్ట్ టైం బందోబస్తు వచ్చినప్పుడు పోయిన సంవత్సరం గమనించింది, మేము పొద్దున 10 నుండి 11 నుండి పుషప్ కోసం అడుగుతాము, సాయంత్రం 5, 5:30కు వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఎర్లీ మార్నింగ్ వరకు నైట్ త్రూ నైట్ కంటిన్యూ అవుతుంది. దానివల్ల ప్రాబ్లం అవుతుంది సార్. దాదాపు తమరు చెప్పినట్టు ఇప్పుడు 7 రోజులకు తమరు అవకాశం ఇప్పించారు సార్. అందరికీ తెలుసు, అది మాకు తెలుసు, వాళ్ళకి తెలుసో లేదో సార్.
తెలుసు వాళ్ళకు కూడా తెలుసు.
సో కాబట్టి ఇప్పుడు మా రిక్వెస్ట్ సార్, మార్నింగ్ 10, 10:30కి ఏమైనా స్టార్ట్ చేసి నైట్ 9, 10 లోపు కంప్లీట్ చేస్తే కాంప్లికేషన్ ఉండదు. రెండోది ఏంటంటే సార్, ఏదైతే మీరు నైట్ పూట 10 తర్వాత
అంటే బేసిక్గా ప్రొసెషన్ అనేది మీరు అక్కడ ఇక్కడ ఎన్ని గంటలకు మొదలైనా మీరు అక్కడ 2:30, 3 start అయితే ఈవినింగ్ టైమే ఆ చామ్ ఉంటుంది.
yes sir, yes sir, 5 to 10 మధ్యలో సార్.
అదే ఈవినింగ్ టైమే ఆ చామ్ ఉంటుంది.
Yes sir,
ఎందుకంటే ఊర్లో అందరికి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది చూడాలని, ఆడవాళ్ళు చిన్న బిడ్డలు వాళ్ళకు ఒక సంతోషం, అది పండగ వాతావరణం ఉంది.
10. Yes sir, yes
ఆ 5 గంటలకి ఇక్కడికి ఎంటర్ అయ్యేటట్టు ఈ ప్రాంతానికి 5 గంటల్లోపు టోటల్ ప్రొసెషన్ అయిపోయేటట్టు ప్లాన్ చేయండి.
yes sir, sure
so that మీకు కన్వీనియంట్ ఉంటుంది. 11 గంటల క్లారిటీకి వచ్చేస్తుంది.
yes sir.
మీరు అట్లే ఆలోచించండి, మీరు కూడా సహకరించండి. 5 గంటల కల్లా అన్ని విగ్రహాలు హిందూపూర్ రోడ్లోకి వచ్చేసేయాలి, హిందూపూర్ టర్నింగ్ లేక క్రాసింగ్ లేక వచ్చేసేయాలి.
చాలా క్లాస్గా ఉంటుంది.
పబ్లిక్ కూడా చూసేదానికి బాగుంటుంది సార్.
దాని చామ్ ఉంటుంది.
ఒకసారి వినండి, ఇది ఒకసారి ఇన్స్ట్రక్షన్ వినండి.
మాకు
ముందు ఎట్లుండే లేదు, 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 వేరే ఏం దురుద్దేశం లేదు. మీరు ఎక్కువ టెన్షన్ పడతారు, ఏం పెట్టలే. మేము మిమ్మల్ని మేము కాపాడుకుంటున్నాం, మిమ్మల్ని నొప్పించదలుచుకోలే. మీరు ఏదున్నా ప్రేమతోనే చేస్తాం. నేనే చెప్పిన మొదట్లో నా మీద ప్రెజర్ వచ్చినా కానీ నన్ను భారత్ అన్న కూడా కూర్చోబెట్టి చెప్పిన, అన్న మనం తిరువీధులు వెడల్పు చేసుకునేంత వరకు ఈ విగ్రహాల జోలికి పోద్దండి, అందరికీ ఇబ్బంది, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. మనం ఊర్లో మంచి చేసిన తర్వాత అందరూ ఆహ్వానించేస్తారు దాన్ని. మనం ఏమీ చేయకుండా ఊరికి ఇట్లాడి రుద్దేదాని నుంచి మనకు వచ్చే మంచి ఏం జరగదు, నష్టమే జరుగుతుంది, వద్దని చెప్పిన నేను. దాని గురించి ఏం ఆలోచన పెట్టుకోవద్దు. గతంలో ఎట్లయితే జరిగినాయో అదే పద్ధతిలో పోతుంది. మీకు ఇప్పుడు అర్థం కాదు ఏమంటే దాని ముందర పోతుంది, అది కాదు. 4 విగ్రహాలు మనం రాసుకున్నాం, ఆ 4 విగ్రహాలు మాత్రమే దాని ముందు పోతాయి. మిగతావి చౌక్లో ఇట్లుండేటివి బయటకు వచ్చేది ఎట్లయితే బయటకు వస్తాయో వచ్చేటప్పుడు ఇట్లా రాధా హోటల్ ముందు నుంచి ఆలయం ముందు నుంచి పోయేసి ఆర్చ్ కింద దిగి అట్లా బయటికి పోతాయి. తిరువీధుల్లో ఎక్కువ వాళ్ళ విగ్రహాలు జరుగుతా ఉండేది అంతే. మీకు మిగతా ఏం లేదు, కన్ఫ్యూజన్ లేదు.
ఇది పాయింట్ సార్ చెప్పింది పాయింట్.
లేదు, అర్థమైంది, అర్థమైంది
బయటకు వచ్చితే మాత్రం దాని మీద వచ్చేస్తారు, లోపల మళ్ళీ ఇట్లా పోయి
బాబు. మీకు కూడా అర్థమైందా? పిల్లలు ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని సిస్టమ్స్ ఉన్నా సరే.
అంటే లేదు లేదు, మీకు కన్ఫ్యూజన్, మీకు అందరూ అప్పుడప్పుడు ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. ఇప్పుడు ఆ పిల్లోడు లాస్ట్ టైం రోడ్లో కూర్చుంటే నేనే పోయి అరిసి పంపించిన, ఏదో వేషం వేసుకొని కూర్చోన్నాడు, ఎటుకలు గిటుకలు ఇచ్చుకొని కూర్చోంటే మీ డిపార్ట్మెంట్ ఆయన మన ధర్మారం డిఎస్పీ ఆపినాడు. ఆయన డిఎస్పీ గారు ఆపితే నేనే పోయేసి మళ్ళీ వాడిని అరిసి ఇట్లా రాపు నువ్వు దేవాలయం ముందర, అది తప్పు నాది, నేను మోసుకునే ఆ రోజు, ఎందుకంటే మీకోసం మోసుకున్నా, ఊరి కోసం నేను మోసుకునే పిల్లలను నొప్పించి కూడా వాళ్ళని మామూలుగా చౌక్లో నుంచి అట్లే పోవడం నుంచి వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు.
సార్.
అది ఎప్పుడు కూడా ఈ ఆచారాల విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఆ బజార్లోనే అట్లే దేవుని ముందరే పోతుంది, దేవుని ముందరే పోతుంది.
కుమార్, ప్రెస్ మీటింగ్లో ఉన్నాను.
పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా వస్తాయి.
సాయంత్రం పిలుస్తాను.
మీరు ఒక మ్యాండేట్ అవుట్ గోయింగ్ పోనీలే పోయినసారి అవుట్ గోయింగ్ మీరు పోనీకపోతే నేను అక్కడ రప్చర్ కాకూడదు, నేనే అరిసి పంపించిన.
అంటే అవుట్ గోయింగ్ వెళ్ళిపోతాయి సార్, అర్థమైంది కదా. బయటికి పోయేటప్పుడు
ఆ పిల్లోడే ఉన్నాడు, నేనే అరిసి పంపించే పారా నీవే నీకు ఒకసారి సర్దుకోని, ఈసారి జరగనిద్దు, నొప్పించద్దు నువ్వు.
ఐడియా ఉంది, ఐడియా సార్. సార్
ఓకేనమ్మా.
అంటే అవుట్ గోయింగ్ ప్రాబ్లం లేదు సార్. ఏదైతే మసీద్ ఉందో సహజంగా ఆ సందులో ఉన్న 4-5 విగ్రహాలు అవుట్ గోయింగ్ వెళ్ళిపోతాయి. ఇన్కమింగ్ 4 విగ్రహాలు కలిసేదానికి డైరెక్ట్ అటు పోరు కాబట్టి ఇటు వెళ్ళిపోయి దాంట్లో మీద మెయిన్ రోడ్డు కలుస్తారు. ఆ పక్క మసీదు నుండి మాత్రం ఓన్లీ 4 వెళ్ళేది. ఆ సందులో నుండి బయటికి పోవాలి కదా, మెయిన్ లైన్ కావాలి కాబట్టి ఇట్లా మెయిన్ లైన్ పోయి కలుస్తారు.
उससे पहले भी वैसा जाते थे वो लास्ट टाइम क्या हुआ है, वो डीएसपी को
అదే కదా ఫస్ట్
लंबा प्रोग्राम क्या भी पुराना।
मालूम नहीं, वो डीएस सुनिए, लास्ट टाइम भी गलत फहमी डीएसपी साहब के साथ था, उन्हें आके चिल्ला रहा था वो बच्चे को। वो टाइम में कई को टेंशन है सब बोल के मैं जो बच्चे को अल्लाह के उधर ही भेजा डाला। एक्चुअली ऐसा जाना था उन्हें, फिर भी मैं चला के भेजा, यार चुप के छोटी बात क्या कहीं को बोल के।
వాళ్ళకి ఏముంటుందంటే ఇది ఒక ఎమోషన్, ఇది ఒక పండగ, పిల్లలు అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు అనుకున్నట్టు గీత గీసి నిమిషాలతో సెకండ్లతో సహా జరగాలంటే జరగదు. రెండోది ఏమో మీరు చెప్తానే నాకు అర్థమైంది, ఆపోజిట్ వస్తాయి, స్ట్రక్ అవుతాయి.
మా ఉద్దేశం అది కాదు సార్. ఆపోజిట్ వచ్చినప్పుడు రోడ్డు ఇరుకుంటుంది కాబట్టి ఏదైతే ఈ పక్క మూర్తిపల్లి వైపు శివాలయం వైపు ఉన్న విగ్రహాలు నాకు ముందు కదిలితే ఏదైతే రాయలసీమ సర్కిల్ కాడ ఈ రోడ్లో లెఫ్ట్ సైడ్ పడిపోతే మాకు ప్రాబ్లం ఉండదు. రెండు విగ్రహాలు ఎదురైతే స్థలం ఇబ్బంది అవుతుంది.
సరే, అది ఒకటి చెప్తాను, మీకున్న ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళని మండపాల వాళ్ళతో మీరు మీటింగ్ పెట్టుకోండి.
Yes sir.
Peace committee మీటింగ్లో అవసరం లేదు. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మన పండగ, మన బాధ్యత, మన ఊరు. పోలీసుతో కూర్చున్నప్పుడు కొద్ది కోఆపరేట్ చేయండి.
ప్రధాన సార్, ప్రధాన విగ్రహం ఏదైతే బయలుదేరుతుందో స్వామివారి విగ్రహం సార్, ఆ బయలుదేరిన తర్వాత కొన్ని ఒక 10-12 విగ్రహాలు కొంచెం హైట్ పెట్టడం కానీ రోడ్డు మొత్తం ఆక్యుపై చేయడం కానీ జరుగుతుంది.
వాళ్ళ
సో ఏదైతే ఆ పక్క డబల్ రోడ్డు ఉన్నంత వరకు ఇబ్బంది లేదు సార్. డబల్ రోడ్డు చౌక్లో రాయలసీమ సర్కిల్లో డబల్ రోడ్డు మీ సింగిల్ రోడ్డుకి పడేసరికి ఈ విగ్రహాలన్నీ ఆపోజిట్ లేకపోతే రెండు క్లాష్ అవుతాయి సార్, స్థలం సరిపోదు సార్. అర్థమైంది మా బాధ?
కాస్త ముందుగా వస్తే సరిపోతుంది.
సో మూర్తిపల్లె కానీ శివాలయం.
నేను అదే చెప్తున్నా, ఈ పీస్ కమిటీ మీటింగ్లో కాకుండా అనవసరమైన కన్ఫ్యూజన్ వద్దు.
Yes sir.
మీరు మండపాల వాళ్ళు ఎవరెవరు పెట్టుకున్నారో మీకు అర్థమైపోతుంది. మండపాలు పెట్టుకునే రెండో రోజో మూడో రోజో you conduct a meeting with them.
Sir. Yes sir.
మీరు ఒక సీరియల్ నెంబర్లు ఇచ్చేసి ఎట్లా మండపానికి ఒక కానిస్టేబుల్ని ఇస్తారు,
ఫోన్ నెంబర్ వచ్చేస్తుంది.
మంచిది.
వాళ్ళు మూవ్ చేయడము టైమింగ్ స్లాట్ ఇచ్చేసిండు వాళ్ళు. ఆ టైమింగ్ స్లాట్ ప్రకారం మనమందరూ కూడా దానికి కట్టుబడి ఉండాలి. పోలీసు వాళ్ళతో మనం ఒకసారి ఒప్పుకొని ఈ టైంకి నేను లిఫ్ట్ చేస్తా అంటే ఆ టైంకి మనం లిఫ్ట్ చేసేది మన బాధ్యత. ఇది గుర్తుపెట్టుకోండి. టైం స్లాట్ అలాట్ చేసి మీరు అది ప్లాన్ చేసుకోండి, మీరు వర్క్ చేసుకోండి.
ఎస్.
మీరు వర్క్ చేసుకుంటే నేను కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉంటాను.
మంచిది.
ఇంకెవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
మౌలానా వాకర్.
మాట కాదు, నేను సీరియస్గా చెప్తున్నా. నీకు ఆ టైం నుంచి ఇప్పటికి వచ్చిన మార్పులు ఏమంటే, ఇక్కడ అందరూ కూడా ఏదో ఒక యుద్ధానికి వచ్చినట్టు ఒక 3 రోజుల ముందు నుంచి అరుగుల మీద మాట్లాడుకొని ఏదో పెద్ద ఘర్షణ జరిగిపోతుందని ఏదో ఇబ్బంది పడుతూ ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇప్పుడు లేదు. అది వాస్తవమా కదా? మౌలానా విట్నెస్ చేస్తున్నారు చాలామంది. మా సోదరుడు ఇంకొక ఆయనకు పార్ట్నర్ కూడా ఉండే, సేమ్ పర్సనాలిటీ ఉంటుంది, ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇంకా సార్ పోలీసులు కూడా బందోబస్తు రాకుండా ఉన్నారు.
వాళ్ళకి ఇంకో పార్ట్నర్ ఉండే, వీళ్ళిద్దరూ ఇట్లా ఆడితే చాలా అవకాశం ఇట్లా వాళ్ళకి అవకాశాలు వెళ్ళిపోయింది, వాళ్ళ ప్రెజెన్స్ కూడా లేదు ఇప్పుడు.
ఏ.
గుర్తుపెట్టుకో, that is what. విను విను విను, మనం సాధించిన ఘనత అది. మనము మన ఊర్లో నాగరికంగా మనం కొద్ది ముందుకు పోయినాము, బెటర్గా ఆలోచన చేస్తున్నాం అనే దానికి ఇది ఒక తార్కాణం, ఇది ఒక ఉదాహరణ. అటువంటి వాళ్ళకి బ్రెడ్ అండ్ బటర్ వెళ్ళిపోయింది. ఇంక ఇది bread no more Vinayaka Chavithi is no more bread and butter ఈ ఊర్లో. ఇంక దాని గురించి ఆలోచన పెట్టుకోవద్దండి. ఇది ఏమంటే వాళ్ళ టెన్షన్ తట్టుకోలేక పెట్టుకోవాల్సిందే కానీ వాళ్ళకు మనకు వీళ్ళకు ఎవరికి ఏంటివి లేవు ఈడ. కాబట్టి పిల్లలు కూడా ఈ పండగ తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఊర్లో మీరు ఈరోజు ఏదైతే గత పోయిన సంవత్సరం మీకు మాట చెప్పినామో 7 రోజులు పెడతాము, అదే రంగా కరెంట్ కట్ ఉండదు, పవర్ కట్ ఉండదు, వైర్లు అడ్డం రాదని దాన్ని చేసి చూపిస్తాను. ఈసారి అమలు చేస్తాం. ఇంకా ఒక నెక్స్ట్ ఇయర్లో మీరు ఊహించినంత డెవలప్మెంటు తిరువీధుల్లో ఎవరు కూడా మనం కూర్చొని మాట్లాడే పరిస్థితి లేకుండా ఎక్కడ పోయినా కానీ ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు కల్పిస్తాం. అంటే ఎన్ఫోర్స్ చేస్తాము, వాళ్ళ మీద బలవంతంగా రుద్దుతామని కాదు. మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో రోడ్డు విస్తరణ కావచ్చు, ఇంకోటి కావచ్చు, 100కు 100% తిరువీధులు వెడల్పు చేస్తాము. అందరి ఆమోదంతోనే చేస్తాం. అది కూడా అందరినీ కూడా నొప్పించకుండా ఒప్పించుకొనే ఆ పని కూడా పూర్తవుతుంది. ఊర్లో దీనిల కోసం మనము ఎప్పుడు కూర్చొని చర్చించుకునేటువంటి పరిస్థితులు తలెత్తకూడదు. మనం ఎప్పుడు కూడా పండగ అందరి పండగ అనుకుని పండగ పండగ మాదిరి చేసుకునే పరిస్థితులే పోదామని చెప్పేసి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి మీరు వైర్లు గీర్లు ఏం అడ్డం రావు. టవర్లు ఎరెక్ట్ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ పని జరుగుతుంది దాదాపు వారం 10 రోజుల నుంచి. ఇంకో 2-3 రోజుల్లో 26వ తారీఖు కల్లా వినాయక చవితి మొదటి రోజుకి మీకు పని పూర్తయిపోతుంది. అది మీకు వినాయక చవితి నిమజ్జనానికి ఇబ్బంది లేదు. కాబట్టి దాని గురించి ఆలోచన వదిలేయండి.
డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరితో కలుపుకుని ఒక పీస్ఫుల్ కమిటీ అనేది ఒక ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ ద్వారా ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని వినాయక చవితి యొక్క ఉత్సవాలు ఎన్ని రోజులు జరుపుకుంటారు, ఎంత సమయం జరుపుకుంటారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారు, క్రేన్లు, అలాగే నిమజ్జనం అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి సంబంధించి ఏం చేసుకోవాలి, ఫైర్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, పోలీస్ ఏం చేయాలి, పంచాయతీరాజ్ ఏం చేయాలి అని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో పాటు మన కదిరి నియోజకవర్గం సంబంధించిన గత అనుభవం దృష్టిలో పెట్టుకుని ఈ కమిటీ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయమని జిల్లా యంత్రాంగం మనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారము గత 13/5 అంటే మనకి మే 13వ తారీఖున ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే లేటెస్ట్గా మనకి 14/8 అనగా స్వాతంత్ర దినోత్సవం ముందు రోజు కూడా మనకి మీటింగ్ పెట్టి ఈ విషయాలన్నీ చర్చించడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకుని ఈరోజు మన కదిరి నియోజకవర్గం సంబంధించిన ఈ వినాయక చవితి సంబంధించిన పీస్ఫుల్ కమిటీ యొక్క మీటింగ్ని మన ఎమ్మెల్యే గారు ప్రసాద్ సార్ యొక్క ఆధ్వర్యంలో మరి మీ అందరి యొక్క సమక్షంలో రాబోతున్న పండుగని ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు రాకుండా సక్రమంగా జరపాలనే ఉద్దేశంతో, అన్ని వర్గాల ప్రజలకి సంతోష వాతావరణం కలపాలనే ఉద్దేశంతో ఈ రకమైన మీటింగ్ ఏర్పాటు చేశాము. దీనికి ప్రస్తుతము మీ అందరూ వచ్చిన కారణం అందరికీ వాళ్ళు అందరూ వచ్చినట్టే కదండి. Right sir.
నాయకుడు.